బరాబర్ చూసేటోళ్ళందరికీ చెప్తానా, మంచిగా వినాలే. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు అనుముల revanth reddy. అందరు గట్టిగా గుర్తుపెట్టుకోండ్రి. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తాంది శ్రీవల్లక్క అని అనుకుంటాన్రా? మరి స్టేజ్ ఎక్కంగానే సీఎం పేరు మర్చిపోతుండ్రు చాలా మంది. ఇంగో ఇప్పుడు గీనే కూడా గట్నే చేసిండు, అందుకనే చెప్తానా ఇనుర్రి.
కొలువెక్కి ఏడాది అయిపోతున్నా కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరో ఎవరికి గుర్తుకుంటలేదు. ముందుగా అల్లు అర్జున్ సార్ నుంచి వద్దాం. పుష్ప టూ ఈవెంట్ లా మన ముఖ్యమంత్రికి స్పెషల్ thanks చెప్పుదామంటే పేరు గుర్తుకు రాలేదు.
I like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది. I like to continue from where I stop. <laughs> పేరు గుర్తున్నందుకు sorry. I like to continue from where I stop. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much.
అటెంక సిరి తెలుగు మహాసభలు పెడితే అలా వేదిక మీదకి ముఖ్యమంత్రి గారు వస్తుంటే ఆయన పేరు గుర్తుకొత్తలేదు ఆ యాంకర్కి. సరే వీళ్ళంటే స్టేజీల మీద టెన్షన్లను ఏనో అట్లా మర్చిపోయి ఉండొచ్చు కానీ ఇగో గిడ T C C working president Jaggareddy sir చూడు ఏమంటున్నాడో.
ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు,
Oh, no, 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 no.
revanth reddy గారు, ఇంతకుముందు ఏమన్నా సారీ revanth reddy గారు.
ఇన్నారు కదా సొంత పార్టీ మనిషి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అనబట్టే. ఇంగిటు చూడుర్రి మంత్రి జూపల్లి సార్ ఏమంటున్నాడో.
నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం కే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి revanth reddy గారు.
అగో ఇన్నారు కదా ముఖ్యమంత్రిని రామన్నం చేసిండు. నిన్న గచ్చిబౌలిలో సైన్స్ డే అయితే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ తోని ముఖ్యమంత్రి సార్ కూడా వస్తున్నాడు. అగో గాడ కూడా ముఖ్యమంత్రి సార్ పేరు మర్చిపోయిండు ఆ anchor.
Thank you so much, Honorable Raksha Mantri, and thank you so much, Honorable Telangana Chief Minister. Uh, Sri. Now we also thank Chairman D R D O, President.
అగో సంవత్సరం అయిపోవచ్చి ఎందుకు గుర్తుకుంటలేదు కావచ్చు ఈ ముఖ్యమంత్రి పేరు అంటే. ప్రతిపక్షాలేమో ఏం చేసిండని ముఖ్యమంత్రి పేరు గుర్తు పెట్టుకోవాలి, ఓ ప్రాజెక్ట్ కట్టిండా లేకపోతే ఇంకేమైనా చేసిండా అని చెప్పేసి ప్రతిపక్షాలు కారెడ్డాలు ఆడుతున్నాయి.
ఎవడా తెలుగు మహాసభలు పెట్టినోనికి బుద్ధి లేదా? యాంకర్ అనేటువంటి చదువు రాదా? యాంకరింగ్ చేసే వాళ్ళకు తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి తెలియనోడు యాంకర్ కూడా అవుతాడా? ఇవాళ ఏ మనం చిన్న చిన్న దాంట్లోనే ఇట్లా కాగితం రాసుకొని వచ్చి చదువుతున్నాం. ఒక ఎంపీ గుండి నేను ఒక యాంకర్ ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చిందో తెలియకుండా చదువుతాడా? దీని వెనక ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తుంది.
ఈ యాంకర్లు పేరు మర్చిపోతేనేమో ప్రతిపక్షాల కుట్ర అంటిరి, మరి సొంత పార్టీ వాళ్ళే ఎట్లా మర్చిపోతురు సార్లు అనబట్టిరు ఈ ముచ్చటరికైన పబ్లిక్.